నమస్కారం, welcome to G K News nine.
ఇది డ్యాంల క్వారీ అన్న. ఈ చుట్టూ తవ్వుతుర్రు. ఇది బాబాజీలది సన్యాసి మఠం, వంద సంవత్సరాలది. మరి ఇటు చుట్టూ తవ్వుతుర్రు. ఇక్కడ కరెంట్ పూసలు పెట్టి ఇక బ్లాస్టింగ్ జరుగుతుంది. మరి అది గుడి కూలుతుందా, ఉంటుందా, పోతుందా ఇక? మరి దేవస్థానాలు అంటే ఇలా గ్రానైట్ మాఫియాకే అన్నట్టు. ఇక ఈ దేవస్థానాన్ని కూడా కనబడకుండా చేసేస్తారు ఆ మఠాన్ని. మరి ఇక అధికారులు ఇప్పుడు కరెంటు పూసలకు పర్మిషన్ లేదంటారు, అవి బ్లాస్టింగ్ చేస్తారు, హోల్స్ చేస్తారు, అవి బ్లాస్టింగ్ చేస్తారు అన్న అక్కడ. అవన్నీ వేస్టేజ్. చుట్టూ నీళ్ళే. అక్కడ నాగనుకుంటా అని చేపల చెరువు ఉంటుంది. డెబ్బై రెండు కుటుంబాలు బెస్తవాళ్ళకి ఇట్లా బతుకుతారు. ఇదన్నీ తవ్వుకుంటా తవ్వుకుంటా పోతారు. మరి వాళ్ళ ఉపాధి పోయినట్టే. ఇది మఠం తవ్వుతారు, చుట్టూ నీళ్లు. దీనికి ఊరు ఉండదు, పేరు ఉండదు. ఈ క్వారీ ఎవరి పేరు మీద అంటే అడగరు, నువ్వేమని అని మాట్లాడతారు దౌర్జన్యంగా. ఏ క్వారీలనైనా పోతే రిజిస్ట్రేషన్ డైరెక్ట్ వాళ్ళకి ఇట్లా పేపర్ ఉంటుంది, బోర్డు ఉంటుంది, వీళ్ళది ఏముండదు. నువ్వు ఆఫీస్ కాడికి కూడా పో, ఈ కంపెనీ వాళ్ళంటే మీకెందుకు అంటారు. నువ్వు ఏడికి ఫోన్ చేసినా ఎంఆర్ఓ గారికి అడిగినా మాకే సంబంధం అంటారు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మాట్లాడండి అంటారు. అవి అది సన్యాసుల మఠం, వంద సంవత్సరాలు. ఈడ బ్లాస్టింగ్ జరుగుతుంది. అవి మొత్తం క్రాకలు వచ్చి శిథిల వ్యవస్థకు. మరి చుట్టూ గుడి చుట్టూ తవ్వినాక మరి గుడికి ఎట్లా పోతారు, దారి ఎట్లుంటుందట? ఈ గ్రానైట్ సంస్థలు చేయబట్టి అడిగేటోళ్ళు లేడు. మరి దేవస్థానాలు వీళ్ళకే అన్నట్టు, గ్రానైట్ మాఫియాకే అన్నట్టు. ఇక గుడి కూడా చూపిస్తా. వంద సంవత్సరాలు
అంతా క్లీన్ చేస్తే అయిపోతుంది.
అన్న ఇదంతా సాఫ్ చేసారు. ఇదంతా దేవస్థానం అన్న, వంద సంవత్సరాలది అన్న.
స్టాప్ చేసి మీరు చేయాలి.
సన్యాసి మఠం అన్న, బాబాజీలది చాలా ఫేమస్ ఇది.
అంతే అన్న. అయితే వాళ్ళు
దీన్ని గ్రానైట్ సంస్థ వచ్చినప్పటి నుంచి ఇగో ఇట్లా చుట్టూ తవ్వడం, రాకుండా చేయడం, ఇగో ఇట్లా చేస్తుర్రు
దీన్ని కట్ చేయకుండా అంటే ఈడ మళ్ళీ దీన్ని మంచిగా క్లీన్ చేసి
అన్న. నది డ్యాముల పర్మిషన్ లేకుండా క్వారీ చేయడంతో ఇంత మంచి దేవస్థానం వంద సంవత్సరాలది అన్న. ఆ కరెంటు పూసలు పెట్టి లేపడం వల్ల అగో క్రాకులు వస్తున్నాయి. ఇంత దేవస్థానం కూడా కూలిపోతుంది ఇక. కథం ఇక భూస్థాపితమే. ఇక దేవస్థానాలు కూడా కనబడకుండా చేస్తారు అన్నట్టు గ్రానైట్ మాఫియా అన్న. వంద సంవత్సరం ఇప్పుడు అన్న కొన్ని అయ్యింది పంతొమ్మిది వందల ఎప్పటిది ఎక్కడది
స్టేటస్ పెట్టినావుగా.
పెట్టినా ఈ రెండు వీడియోలు పంపిస్తా, దాన్ని దీన్ని చూపిస్తా. ఇంత అన్యాయమా అన్న ఈ దేవస్థానం కూడా. డెబ్బై రెండు కుటుంబాలు ముదిరాజులు బెస్తవాళ్ళు ఇక్కడ చేపలు పెంచుకునే ఉపాధి అన్న ఇది. నాగనుకుంటా అంటే ఫేమస్ ఇది. ఇగో ఈ క్వారోళ్ళు వేస్టేజ్ పోసుకుంటా కొంచెం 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 దీని ఆనవాళ్ళు లేకుండా చేస్తారు. ఇగో మొత్తం ముంచేసిర్రు. వాళ్ళ పొట్ట కొట్టిర్రు. ఏంటంటే గ్రానైట్ కోసం వీళ్ళ పొట్ట కొట్టిర్రు. ఇక ఉపాధి లేకుండా పోయింది తెలుగు అందల్లా. ఇది ఒకప్పుడు చరిత్ర అన్న. నాగనుకుంటా అంటే అందరికీ తెలుసు. ఇదే వేస్టేజ్ పోసుకుంటా ఇగో నింపేది చూసుకోరు, మొత్తం నింపేస్తారు. ఇక ఆనవాళ్ళు లేకుండా చేస్తారు. ఇక ఇది ప్రభుత్వానికి ఆదాయమే కదా అన్న. అదే వీళ్ళు డెబ్బై రెండు కుటుంబాలు మరి వీధిన పడుతున్నాయి, మరి వాళ్ళ జీవనోపాధి పోతుంది అనేది తోడు ఎవ్వరు లేడు. వానికి ఒక కంపెనీ లేదు, వానికి పే లేదు. నాడి డ్యాంలో క్వారీ వేస్టేజ్ పోసుకుంటుండు. మరి మైనింగ్ నుంచి వెళ్ళి పది హెక్టార్ల ఇరవై హెక్టార్ల పర్మిషన్ కావాలి. అది కాదు ఇక్కడ వాడి ఇష్టానుసారంగా నింపుకుంటా నింపుకుంటూ పోతుండే ఎలగందలంతా. పెద్ద సమస్య కదా, అడిగేటోళ్ళు లేదు. అడిగితే నువ్వేమన్నా అంటాడు, వాచ్మెన్ గాడు రానియ్యాడు. ఇల్లు కట్టుకుంటే వంద క్వశ్చన్లు, బండి మీద పోతేనే వంద క్వశ్చన్లు పోలీస్ అధికారులు. మైనింగ్ అధికారులు మాత్రం రేపు రాపో, ఆఫీస్కి రాపో, ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధం నాకు సంబంధం లేదు, ఎంఆర్ఓ గారిని అడుగురి. గ్రామ పంచాయతీ ఎన్ఓసి కూడా లేదు, దీనికి పర్మిషనే లేదు, తీర్మానం అనేదే లేదు. ఎలగందల గ్రామ పంచాయతీ నుంచి వెళ్ళి ఈ ఎలగందల డ్యాంలో సన్యాసి మఠంలో ఈ క్వారీ నడవడానికి తీర్మానం పేపరే లేదు. ఇంతవరకు ఎవరు చూపిస్తలేరు. అడిగితే నువ్వేమో అంటారు. దౌర్జన్యం. ఇంత ఆనవాళ్ళు ఉన్నాయి. దేవస్థానం బ్లాస్టింగ్తో అది కూలిపోతుంది. చేపల చెరువు బెస్త వాళ్ళ ఉపాధి లేకుండా వీళ్ళ కుంట కూడిపెత్తురు. దీన్ని అడిగేటోళ్ళు లేడు. అడిగితే నువ్వేమని కేసులు పెడతాం, బెదిరిస్తాం పోలీసు వాళ్ళతో. ఇట్లా.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.